హలో అండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా మునక్కాయ కోడిగుడ్డు పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే పప్పు గింజలు, ఉల్లిగడ్డ, కరివేపాకు మొత్తం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే బాగా ఆనియన్ ఫ్రై అయిపోయాక మునక్కాయలు ఏవైతే మనం కట్ చేసి పెట్టుకున్నామో అవైతే వేసేసుకోండి. పసుపు హాఫ్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ అయితే టమాటా ఒక 2 to 3 tomatoes add చేసుకోండి. బాగా మగ్గాక మునక్కాయ కూడా బాగా వేగాలి కదా. ఫుల్గా మగ్గిపోయాక అయితే మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా వేసుకున్నాక మిరపకాయ కారము, ఉప్పు టేస్ట్ చేసి చూసుకోండి. ఉప్పు సరిపడంత వేసుకోవాలి. నెక్స్ట్ అయితే బాగా మగ్గిపోయాక నేనైతే కోడిగుడ్లు యాడ్ చేసుకున్నాను. కోడిగుడ్లు డైరెక్ట్గా వేసేయకుండా కొంచెం ఘాట్లు పెట్టుకోండి, ఎందుకంటే పులుసు అనేది దాంట్లో ఊరాక చాలా బాగుంటుంది. ఆ బాయిల్ అయ్యేలోపు పులుసు అనేది కొంచెం చిక్కబడ్డాక చింతపండు పులుసు వేసుకోండి. చింతపండు పులుసు చిక్కబడుతుంది కదా, ఆ చిక్కబడుతుండగా లాస్ట్లో దింపే ముందుగా కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.